ఇగో గిప్పటి వరకు చెప్పిన ముచ్చట్లన్నీ ఒకెత్తు, గీ ముచ్చట ఒకెత్తు. మందు బాబులు గీ వార్త వినకుంటేనే మంచిది. తీరా చెప్పినాక గుండెలు వగిలి గుబేలు అయ్యేటోళ్ళుంటే టీవీలకు దూరంగా వర్రి. అదేంది టీవీల ముంగట కూసోమనేది పోయి దూరంగా వర్రి అని అంటది గీ పిల్ల అని అనుకుంటా గరంగా ఆకుర్రి సుమా. మందు బాబుల గొంతెండిపోయేటి ముచ్చట, అందుకే గట్ల అంటున్నా.
గీ ముచ్చట తెలిస్తే మందు బాబుల గుండెలు పగులుతాయి కావచ్చు పో. ఏందంటారా, 4 వద్దులు మందు కొట్లు బంద్ ఉంటాయి మరి. కాకపోతే అంతటా కాదు, ఒక హైదరాబాద్ పట్టణంలోనే, అది కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఏరియాలనే. ఎందుకంటే ఈడ ఎమ్మెల్యే ఓట్లున్నాయి మరి. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మందు కొట్లు బంద్ పెట్టిర్రు అన్నట్టు అధికారులు. ఈ నెల 9వ తారీఖు నాడు అంటే ఐతారంతో ఓట్లకు ప్రచారాలు వస్తాయి, మందు కొట్లు మూతపడతాయి అన్నట్టు. అయాల్టికేంచి ఓట్లు పడ్డ తెల్లారి అంటే 12వ తారీఖు దానిక అన్ని మూతపడ్డట్టే, మందు బాబుల మూతులు కట్టేసినట్టే. వైన్సులు తెరిచేది ఉండదు, రెస్టారెంట్ల కాడ రద్దీ ఉండదు, మందు కొట్లు మూతపడతాయి, కళ్ళు దుకాణాలు క్లోజ్ అవుతాయి, బార్లు బంద్ పెడతారు గీ 4 వద్దులు. అంటే ఇక ఓట్లు ఒడిసిందానక మందు బాబులు సుక్కకు దూరమైనట్టే. ఓట్ల యాళ్ళ కడుపు నిండా తాగినాక లొల్లులు కొట్లాటలు కాకుండా మందు బాబులు నారాజైనా ఏం కాదని 4 వద్దులు ముందుగాలకేంచే మందు దుకాణాలు బంద్ పెట్టిర్రు అన్నట్టు. కడుపులో సుక్క పడితే ఆగుతారా మనోళ్ళు? మా లీడరే గొప్ప, మా పార్టీ గెలుస్తుందని గప్పాలు కొట్టుకుంటారాయే. అందుకనే మందు లేకుండా చేసిర్రు కావచ్చు ఎన్నికల సంఘపోళ్ళు. నాలుగొద్దులు మందు లేకుంటేట రిమ్మ లేకుంటే బొమ్మ కనపడుతుంది అనుకునేటోళ్ళు ముందుగానే పెట్టెలకు పెట్టెలు మోసుకుంటున్నారా కావచ్చు పో. నాలుగొద్దులకు సరిపోలే కదా మరి. గీ ఏరియాలో లేకుంటేంది, పట్నంలో బొచ్చెడు మందు కొట్లు, అసుంట పోతే కడుపు నిండా బుచ్చుకొని రావచ్చు అనుకునేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ కడుపులో పోసింది కరగక ముందే కండ్లల్లో పెట్టుకుంటారు పోలీసు వాళ్ళు. సడకుల మీద పీకెలు పట్టుకొని తయారుగా ఉంటారు. తాగింది తవ్వేడైతే కట్టేటి దండగలు మాత్రం దండిగా ఉంటాయి. మళ్ళా జర చూసుకోరే అన్నలు, ఏం చెప్తున్నా.